Back to news. ఇక సిద్దిపేటలో కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య పొలిటికల్ వార్ కొనసాగుతుంది. ఈ క్రమంలోనే మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే Mynampally Hanumanth Rao మాజీ మంత్రి Harish Rao కు సంచలన సవాల్ విసిరారు. దమ్ముంటే సిద్దిపేటలో రాజీనామా చేసి ఎన్నికలకు రావాలంటూ ఓపెన్ ఛాలెంజ్ చేశారు. ఒకవేళ తాను ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానన్నారు మైనంపల్లి. తమపై దాడి చేయించేందుకు హరీష్ పక్కా ప్లాన్ వేశారంటూ ఆరోపించారు. ఇక రాజకీయాల్లో హరీష్ అయినా ఉండాలి, తానైనా ఉండాలంటూ ఫైర్ అయ్యారు. ఇక హరీష్ ఎన్ని జిమ్ముకులు చేసినా ఇక సిద్దిపేటలో ఆయన మళ్లీ గెలవబోరంటూ జోస్యం చెప్పారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేల క్యాంప్ ఆఫీసులో అప్పటి సీఎం KCR ఫోటో ఉండేదని, ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యే Harish Rao ఆఫీసులో సీఎం రేవంత్ రెడ్డి ఫోటో పెట్టాలని మైనంపల్లి డిమాండ్ చేశారు.
డిఎక్స్ఎన్ కంపెనీ పేరట పేద రైతులది వందలాది ఎకరాలు మూడు లక్షలకు కొనుక్కున్న ఘనత Harish Rao ది. మరి అదే మూడు లక్షలకు కొనుక్కున్న వందల ఎకరాలు పదిహేను లక్షలకు డిఎక్స్ఎన్ కంపెనీకి అమ్మింది వాస్తవం కాదా? ఇది వందల కోట్లు వెయ్యిల కోట్ల కుంభకోణం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒకటే, మీరు రాజీనామాకు సిద్ధమా అని అడుగుతున్నా. హరీష్ అన్న రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది టూ హండ్రెడ్ పర్సెంట్ అమలు చేస్తున్నాం. నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసిన, ఏ గ్రామం ఇబ్బంది అయిందో ఆ గ్రామం నుంచి పిలుపొస్తే మేము వెంటనే పోయి టెక్నికల్ ప్రాబ్లం ఏముందో సార్ట్ అవుట్ చేసి టూ హండ్రెడ్ పర్సెంట్ చేస్తా.